Hi friends, today special వచ్చేసి beans fry అండి. నేను సైడ్ డిష్గా అయితే చేశానండి. సాంబార్, రసం ఇట్లా సైడ్ డిష్లకి సూపర్గా ఉంటుందండి. చూడండి, తమిళనాడు స్టైల్లో అయితే చేశానండి. చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా అయితే చేయండి. సైడ్ డిష్గా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి beans fry అండి. నేనైతే సైడ్ డిష్గా చేస్తున్నానండి. చూడండి, రసం, సాంబారు వీటికి సైడ్ డిష్గా సూపర్గా ఉంటుందండి. ఫ్రైయే స్పూన్తో తినే విధంగా కూడా ఉంటుందండి. అంత సపరేట్గా స్పూన్తో తినే విధంగా అయితే అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దాకా ఎవ్వరూ చెప్పుంటారండి. ఈ సైడ్ డిష్ వచ్చేసి చాలా బాగుంటుందండి. నేను చేసే విధంగా ఒక్కసారి చేయండి, పదే పదే ఇదే విధంగా చేస్తారు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, దానికోసం అయితే నేను ఒక పావు కేజీ వరకు అయితే బీన్స్ని తీసుకొని నీట్గా వాష్ చేసి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశానండి. దీనికోసం అయితే ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే తీసుకొని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశానండి. చూడండి, beans fry కోసం అయితే నేను ఒక కళాయి అయితే పెట్టుకున్నానండి. ముందు ఒక చిన్న మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేశాను. సిమ్లో పెట్టేసుకోండి, లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. చూడండి, కళాయి హీట్ అవ్వాలండి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఇదిగోండి, నా కాడ వేయించినవి ఉన్నాయండి శనగిత్తనాలు. మీ కాడ వేయించినవి లేకపోతే ఇట్లానే వేసేసుకోండి. వేసుకొని ఒక 2 or 3 minutes అయితే వేయించుకోండి, మంచిగా కలర్ వచ్చేదాకా. చూడండి, ఒక 2 స్పూన్స్ వరకు అయితే వేస్తున్నానండి. మనం beans ఫ్రైలో కారం వేయమండి, పచ్చి ఎండు మిరపకాయల కారమే సరిపోతుంది. అందుకని చూసుకుని వేసుకోండి. నేనైతే ఒక 3 మిరపకాయలను అయితే వేసానండి. కొంచెం ఒక 2 ఇంచుల వరకు పచ్చి కొబ్బరి అండి, ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్రైలో. ఒక 2 మినిట్స్ వరకు అయితే ఇట్లా వేయించుకుందామండి. ఆల్రెడీ నా ఈ శనగిత్తనాలు వేగే ఉన్నాయండి, అందుకనే నేను ఒక 2 మినిట్స్ అయితే వేయించుకుంటున్నాను. ఒకవేళ మీ కాడ వేయించినవి లేకపోతే వేగిన దాకైతే ఉంచేసుకోవాలి. Beans ఫ్రైలో ఇది ఒక్క మసాలానేనండి, చాలా బాగుంటుంది, హైలైట్ అండి. ఇది మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. దీంట్లో ఆయిల్ ఏమి వేయొద్దండి, మనం beans వేయించుకునేటప్పుడు వేసుకుందాం. ఇప్పుడు వరకు ఇట్లానే డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా 2 or 3 minutes వేయించుకుంటే సరిపోతుందండి. వేరే మిక్సింగ్ జార్లోకి అయితే తీసేసుకుందాము. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు పల్లీలు, ఎండుమిరపకాయ, కొబ్బరి వేయించుకున్నాం కదండి, అదే కళాయిలోనైతే ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేస్తున్నానండి.
2 స్పూన్స్ అయితే వేసాను. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు కొంచెం ఆవాలు,
जिलों में देशभक्ति का भावना,
చూడండి పచ్చిపప్పు, మినపప్పు,
देशभक्ति का भावना को
కొంచెం జీలకర్ర.
की गई। झंडा
ఇష్టం ఉంటే వేసుకోండి, కొంచెం ఇంగువ స్మెల్ చాలా బాగుంటుందండి.
क्या लीजिए,
కొంచెం కరివేపాకు,
फहराने के
కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అండి.
लिए
చూడండి, మంచిగా వేగాలండి.
हमारे
మరి ఉల్లిపాయ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, మంచి కలర్ వచ్చిన దాకా వేగాల్సిన అవసరం లేదు, ఒక నార్మల్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకుందామండి. ఈ విధంగా వేగిన తర్వాత కొంచెం పసుపు,
हमें तिरंगा पूरा सम्मान करना चाहिए।
కొంచెం సాల్ట్ అండి. ఒక్క సెకండ్ పార్ట్ ఇట్లా వేయించుకున్న తర్వాత beans ముక్కల్ని అయితే వేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న beans ముక్కలు
ट्राइकलर चेंज
ఆయిల్లో beans ముక్కల్ని ఒక 2 నిమిషాల పాటు అయితే వేయించుకోవాలండి. తర్వాత లైట్గా వాటర్ పోసుకోవాలి.
ట్రైకలర్ చేంజ్
ముందు ఒక 2 నిమిషాల పాటు అయితే ఇట్లా వేయించేసుకుందాము.
సరిగ్గా
ఇట్లా ఆయిల్లో 2 మినిట్స్ వేయించుకోవడం వల్ల అండి మనకి పసరు స్మెల్ అనేది రాదండి బీన్స్లలో నుంచి. అందుకని ఒక 2 మినిట్స్ అయితే ఇట్లా కలుపుతా వేయించుకున్నాము. చూడండి, ఒక 2 మినిట్స్ అయితే వేయించేసుకున్నాము. ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ మనకు ఎక్కువ అవసరం రావండి. చూడండి, నేను టీ గ్లాస్ ఉంటుంది కదండి, చిన్న గ్లాసు వాటర్ అయితే పోస్తున్నాను. ఈ వాటర్తోనే కుక్ అవుతుందండి.
चाहिए।
ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందాము. ఇందాక కొంచెం వేసామండి, చూసుకొని అయితే సాల్ట్ వేసుకోండి. నేను ఇప్పుడు ఒక పావు స్పూన్ వరకు అయితే వేస్తున్నాను.
ऊंचाई
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వేయించుకోవాలండి. సాఫ్ట్గా అవ్వాలి ముక్క. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. మధ్య మధ్యలో మూత తీస్తా కలుపుతానైతే వేయించుకోవాలి. చూడండి, కొబ్బరి ఎండుమిరపకాయలు, శనగిత్తనాలు, కొబ్బరి ఎండుమిరపకాయలు శనగిత్తనాలను అయితే మనం వేయించుకున్నాం కదండి. మెత్తటి పేస్ట్ లాగా మాత్రం చేసుకోవద్దండి, కొంచెం పలుకు పలుకుగా ఉండేటట్లుగా, పాది పాది పలుకుగా ఉండేటట్లుగా అయితే పలసిచ్చుకుంటా అయితే మిక్సీ అయితే వేసుకోవాలి. చూడండి, మిక్సీకి అయితే వేసాను.
చూడండి, ఈ విధమైన పలుకు ఉండాలండి. మనకి కొబ్బరి శనగిత్తనాలు ఎట్లా కానొస్తున్నాయో చూడండి. ఈ విధంగా పలుకుంటే సరిపోతుంది. మనకి beans ఫ్రైలో ఇదేనండి మంచి టేస్ట్ని ఇచ్చేది. ఈ మసాలానే మంచి టేస్ట్ ఇస్తుంది. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, వాటర్ మొత్తం డ్రై అయిపోయాయి కదండి. మనం చిన్న టీ గ్లాస్ ఏనండి వాటర్ పోస్తుంది, మొత్తం వాటర్ డ్రై అయిపోయాయి. చూడండి, ఇప్పుడు ఇంకా సాఫ్ట్గా అయిందో లేదో చూసేసుకుందాము. ఒకే ఒక ముక్కను తీసుకొని ఇదిగోండి, ఇట్లా కొంచెం గట్టిగా ఉందండి, తునిగింది కానీ కొంచెం సాఫ్ట్గా ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంకో కొంచెం వాటర్ అయితే చల్లుకుందాము. చూడండి, వాటర్ అయితే పొయ్యొద్దండి. ఇట్లా చేత్తో ఇట్లా తీసుకొని ఇట్లా కొంచెం చల్లుకుంటే ఇంకా కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా ఎక్కువ అవసరం రావు, ఆల్రెడీ ఉడికిందండి. ఇంకా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కొంచెం సాఫ్ట్గా ఉంటే పిల్లలు కూడా తింటారు కదండి. అందుకని నేను ఈ ఒక్క చుక్క వాటర్ అయితే పోసాను. ఒక్క 2 మినిట్స్లోనైతే డ్రై అయిపోతుంది. చూడండి, మూత తీసి చూద్దాము. చాలండి, ఇంక ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. వాటర్ కూడా డ్రై అయిపోయాయి, చాలా చక్కగా కూడా ఉడికిందండి. చూడండి, చాలా సాఫ్ట్గా అయిపోయింది. మనం మిక్సీకి పెట్టుకున్న పేస్ట్ అయితే వేసుకుందాము. పొడి పొడిగా పట్టుకోవాలండి. చూడండి, మొత్తం అయితే వేసేసాను. ఇది వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు అయితే కలుపుకోవాలి. ఒక్క నిమిషం పాటు అయితే మగ్గించుకోవాలండి. మనకి సైడ్ డిష్లోకి అయితే beans fry అయితే రెడీ అయిందండి. చాలా హెల్దీ అండి ఇది. వీక్లీ 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ఇట్లా చేసి పెట్టండి పిల్లలకి, చాలా ఇష్టంగా అయితే తింటారండి. స్పూన్తో కూడా తినే విధంగా అయితే ఉంటుందండి ఇది. కారమే ఉండదండి, చాలా బాగుంటుంది నోటికి. చూడండి, మనకైతే beans fry అయితే రెడీ అయిందండి. చూడండి, కొత్తిమీర ఉంటే కొంచెం పైన ఇట్లా చల్లేసుకోండి, చాలా బాగుంటుంది. నా దగ్గర ప్రస్తుతానికి లేక నేను వేయలేదండి కొత్తిమీర. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తానండి. చూడండి, స్టవ్ అయితే ఆపేసానండి. ఇదైతే చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.